మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లో రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరున డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణ, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కార్పొరేటర్ శ్రీమతి రాధా ధీరజ్ రెడ్డి బీజేపీ పార్టీ ఆఫీసులో జెండాను ఎగురవేసి దేశ ప్రజలకి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కార్పొరేటర్ మాట్లాడుతూ రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు, బాధ్యతలతో ఈ రోజు మనం ముందుకు సాగుతున్నాం. మరి ఆర్కేపురం డివిజన్ కార్పొరేటర్ గా రాజ్యాంగ స్ఫూర్తితో సామాన్య ప్రజలకు మరింత చేరువవ్వడానికి, వారి సమస్యల పరిష్కారానికి మీరు తీసుకుంటున్న ప్రత్యేక చొరవలేంటి? ఈ క్రమంలో స్థానిక కార్యకర్తలు పాల్గొన్నారు.
Welcome to T G five news. ప్రస్తుతం మహేశ్వరం కాన్స్టిట్యుయెన్సీ ఆర్కేపురం డివిజన్లో ఉన్న బీజేపీ పార్టీ ఆఫీస్ దగ్గర ఉన్నాము. మనతో పాటు శ్రీమతి అండ్ శ్రీ రాధా ధీరజ్ రెడ్డి గారు, అలాగే స్థానిక కార్యకర్తలు ఉన్నారు. మనం ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఒకసారి మనం మేడంతో మాట్లాడదాం. నమస్కారం మేడం. ముందుగా మీకు గణ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మేడం.
Thanks అమ్మ. అందరికీ ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఏడు వసంతాలు మనము పూర్తి చేసుకొని డెబ్బయో వసంతం డెబ్బై ఎనిమిదో వసంతంలోకి వెళ్తున్నాము. ఇది మనకు స్వాతంత్రం వచ్చినాక ఏదైతే మన హక్కుల కోసము మన ప్రజా జీవన విధానాన్ని దేశానికి ఒక రూపకల్పన చేసుకోవాలనే ఉద్దేశంతో మనము ప్రజల చేత ప్రజల కోసము పరిపాలించే అతిపెద్ద దేశం ఈ ప్రపంచంలో భారతదేశము. అలాంటి దానికోసం ఒక రూపకల్పన చేసుకున్న రోజు ఈ రోజు. అప్పటి నుంచి ఈ డెబ్బై ఏడు సంవత్సరాలలో కొన్ని చిన్న చిన్న సంస్కరణలు చేసుకుంటూ కూడా దాన్ని ఒకే పట్టు మీద ఉండి ముందుకు తీసుకెళ్తూ ఒకప్పుడు భారతదేశం ఎదుగుతున్న భారతదేశాన్ని వాళ్ళ ప్రపంచ స్థాయిలో ఎదిగే దేశంగా తీసుకురావడం జరిగింది. ఇది మొత్తం మన భారతీయుల సమిష్టి కృషి అని నేను గర్వంగా చెప్పగలుగుతాను.
ఓకే మేడం, అంటే ఇప్పుడు ఇప్పుడు నేటి యువత కానీ రాబో యువత కానీ ఇలాంటి గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతవరకు దోహదపడతాయని మీరు భావిస్తున్నారు?
ప్రతి స్కూల్లో కూడా మనము పిల్లలకు ఏదైనా చిన్నప్పటి నుంచే నేర్పించాలి. కుటుంబ వ్యవస్థ కానివ్వండి, మన దేశ రాజకీయాలు కానివ్వండి, మన దేశ చరిత్ర కానివ్వండి, ప్రతిదీ వాళ్ళకు స్కూల్ లై లైఫ్లోనే మనకు స్వాతంత్ర పోరాటం ఎట్లా చేసినాము, మన దేశం మీద జరిగిన దండయాత్రలు ఎన్ని జరిగినాయి, మనం ఏమి కోల్పోయినాము, ఎట్లా మనం అవన్నీ ఈ రోజు ఈ స్థాయికి దేశాన్ని తీసుకొచ్చినాము అనేది పిల్లలకు ప్రతి స్కూల్స్ లో మనం చెప్పాలి. అదేవిధంగా తల్లిదండ్రుల బాధ్యత ఇంకా ఉన్నది. తల్లిదండ్రులు కూడా పిల్లలకు చెప్పి రేపు రాబోయే తరానికి మన భారతదేశము చాలా వనరులు ఉన్నాయి. మానవ వనరులు ఎంతున్నామో అంతే విధంగా మనకు ప్రకృతి ఇచ్చిన వనరులు మన భారతదేశానికి చాలా ఉన్నాయి. వాటిని రక్షించుకోవాల్సిన బాధ్యత వచ్చే తరానిది, దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఇప్పుడు మనది. కాబట్టి అందరం కూడా పిల్లలకు రేపు రాబోయే తరానికి మన కల్చర్ గురించి కానివ్వండి, మనకున్న వనరుల గురించి కానివ్వండి చెప్పాల్సిన బాధ్యత మన జనరేషన్ మీద డెఫినెట్ గా ఉంది. అది పేరెంట్స్ కి చాలా భుజాల మీద వాళ్ళ పెద్ద బరువు అది.
అలాగే మేడం, ఒక మహిళా నాయకురాలుగా రేపు రాజకీయాలకి రాబోయే మహిళలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
నేను ఒకప్పుడు మహిళలు వేరు, ఈ రోజు మహిళలు వేరు. చదువుకొని కుటుంబాన్ని కాదు సమాజాన్ని కూడా ముందుకు నడిపిస్తున్నారు. దానికి ముఖ్య ఉదాహరణ నిర్మలా సీతారామన్ గారిని తీసుకోండి. ఆర్థిక మంత్రిగా తను ఒక డిఫెన్స్ మినిస్టర్గా ఇన్ని సంవత్సరాలు వర్క్ చేస్తున్నారు. ఎంతోమంది సీఎంలు పనిచేస్తున్నారు, మహిళలు చిన్న చిన్న పనులు చేస్తున్నారు. ఇవాళ మహిళలకు మనం స్ఫూర్తిగా గత చరిత్రని ఝాన్సీ రుద్రమాదేవి కానివ్వండి, అహల్యాబాయి గారు కానివ్వండి, చాకలి ఐలమ్మ మన telangana తీసుకుంటే ఎంతో మంది ఉద్యమ స్ఫూర్తులు ఉన్నారు. వారిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు మనకు రాజ్యాంగం థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ని మోడీ గారు మనకు కల్పించడం జరిగినది. రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్లో నాకు తెలిసి మహిళలు చాలా మంది ముందుకు వస్తారు. మనం ఎప్పుడైతే బయటికి వచ్చి ధైర్యంగా సమస్యను ఎదుర్కొంటామో సమస్య మనకు భయపడుతుంది. అందులో ఎందుకంటే మహిళలు దుర్గామాత స్వరూపాలు, ఎందుకంటే ఎనిమిది రూపాలకు అమ్మ ఒక్కతే కాబట్టి ఆ అమ్మ స్వరూపాలు ప్రత్యక్షంగా మహిళలు కాబట్టి వారికి స్వశక్తిగా వాళ్ళకి లోపల ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది, సమస్యల మీద పోరాడే శక్తి చాలా ఉంటుంది. తొందరగా అబ్జర్వ్ చేసుకోగలుగుతారు మహిళలు, దాన్ని తొందరగా సాల్వ్ కూడా చేయగలుగుతారు. అందరూ ముందుకు రండి, రాజకీయాల్లో ముందుకు వస్తేనే సమాజం అన్నిట్లలో వచ్చినాము. మీరు రాజకీయాల్లో కూడా ముందుకు వస్తే సమాజాన్ని మనము మారవడానికి మన ఇంటిని ఎంత చక్కగా దిద్దుకున్నామో మన దేశాన్ని కూడా దిద్దే అవకాశం ఈ రోజు మనకు రాజ్యాంగం కల్పించింది. అందరూ కూడా రాజకీయాలకు రండి, మంచి భవిష్యత్తుని మన దేశానికి ప్రజలకు అందించాల్సిందిగా కోరుకుంటున్నాను.
అలాగే మనకి మోదీ గారు చెప్పినట్టు ఈ వికసిత్ భారత్ అలాగే రెండు వేల నలభై ఏడు వరకు మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా మారాలని కోరుకుంటున్నారు. అది ఎంతవరకు జరుగుతుందని మీరు భావిస్తున్నారు?
గత పది పన్నెండు సంవత్సరాల నుంచి మనం మోడీ గారి పరిపాలన చూస్తున్నాము. మీరు బిఫోర్ బీజేపీ ఆ కాంగ్రెస్ పరిపాలనని చూడండి. కాంగ్రెస్ పరిపాలన ఉన్నప్పుడు మన భారతదేశం ఎలా ఉన్నది, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక మోడీ గారు దేశాన్ని ఎలా అభివృద్ధి చేసారో చూడండి. ఇదే ఎగ్జాంపుల్, మనం చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఇవాళ మన సెన్సెక్స్ చూసుకుంటే మనం ఎక్కడో కింద ఉన్న వాళ్ళం ఆర్థికంగా ఇవాళ మూడో స్థానానికి రావడం జరిగింది. ఆ రేషియోలో మనం అందరం కష్టపడి పనిచేసి మోడీ గారికి మన తరపున మనం సహకరిస్తే గవర్నమెంట్కి మనము చెప్పాల్సిన పని లేదు. ప్రపంచ దేశాలనే మనల్ని నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టారు.
అలాగే మీరు ఇప్పుడు బీజేపీ మహిళా నాయకురాలుగా మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
బీజేపీ ధర్మం కోసము దేశం కోసం పనిచేస్తున్న పార్టీ, ఇది రాజకీయ పార్టీ కాదు. నేను ఒకటే చెప్తున్నాను, నేను పుట్టింది ఆర్ఎస్ఎస్లోనే కాబట్టి, నేను ఇక్కడే పెరిగినాను కాబట్టి భారతీయ జనతా పార్టీలో ప్రతి కార్యకర్తకు కూడా స్వేచ్ఛ ఉంటుంది. మిగతా పార్టీలలో లీడర్కి స్వేచ్ఛ ఉంటుంది, కానీ భారతీయ జనతా పార్టీలో ప్రతి కార్యకర్తకు స్వేచ్ఛ ఉంటుంది. మోడీ గారు ఒకప్పుడు పార్టీ పార్టీ కార్యకర్తనే, వాజ్పేయి గారు పార్టీ కార్యకర్తనే, ఒక పార్టీ కార్యకర్త ఇవాళ మా నేషనల్ లీడర్ కూడా అయ్యింది. మీకు ఎక్కడ దాకా అక్కర్లేదు. ఈ రోజు తీసుకుంటే గత వారం రోజుల కిందనే ఒక పార్టీ మన నేషనల్ ప్రెసిడెంట్ పార్టీ కార్యకర్త.
భారతీయ జనతా పార్టీలో ఎవరమైతే కష్టపడి పని చేస్తామో వారిని పార్టీ గుర్తిస్తుంది. అది మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానివ్వండి, వారిని ప్రోత్సహించి ముందుకు తీసుకొచ్చి వారిని ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని పార్టీ కల్పిస్తుంది.
చివరిగా ఒక్క మాట మేడం, ఆర్కేపురం డివిజన్ కార్పొరేటర్ గా మీరు ఇచ్చే ఒక్క మాట ఏంటి?
ఆర్కేపురం అంటేనే రామకృష్ణాపురం, అంటే మేమందరి దేవుళ్ళని కలుపుకొని ఆ లోక కళ్యాణం చేసిన కృష్ణుడు పేరు పెట్టుకున్న డివిజను ఇక్కడ ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది, ఇంకా ముందు కూడా ప్రశాంతంగా ఉంటుంది. నన్ను ఇక్కడ దాకా ఆశీర్వదించి ముందుకు నడిపిన మా ఆర్కేపురం డివిజన్ ప్రజలకు అందరికీ మరొక్కసారి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you so much madam. T G five news తరపున అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.